Shankar ఒకప్పుడు ఎలాంటి చిత్రాలు తీశాడు, ఎలాంటి రికార్డులు క్రియేట్ చేశాడో అందరికీ తెలిసిందే. హాలీవుడ్ కూడా మన శంకర్ మూవీస్ నుంచి సీన్లు, షాట్లను లేపేసే స్థాయిలో ఉండేవి. కానీ ఇప్పుడు శంకర్ పూర్తిగా ఫామ్ కోల్పోయాడు. అప్డేట్ కాలేకపోతున్నాడు. నేటి ట్రెండ్కు తగ్గట్టుగా సినిమాలు చేయలేకపోతున్నాడు. 2A, Indian 2, game changer ఇలా వరుసగా చిత్రాలు బెడిసి కొడుతూనే ఉన్నాయి. కొంతలో కొంత గేమ్ చేంజర్ యావరేజ్ బొమ్మగా నిలిచింది. కానీ శంకర్ స్థాయి, ram charan ఇమేజ్ను పెంచే చిత్రంగా అయితే నిలవలేదు. ఇక ఈ మూవీ కోసం దిల్ రాజు చేత నీళ్లలా డబ్బుల్ని ఖర్చు పెట్టించాడు శంకర్. దానికి తగ్గ ప్రతిఫలం అయితే రావడం లేదు. ఇక పాటల కోసం 75 కోట్లు ఖర్చు పెట్టాను అని దిల్ రాజు కూడా గొప్పగా చెప్పుకున్నాడు. కానీ ఏ ఒక్క పాట కూడా ఆడియన్స్ చేత ఉర్రూతలూగించలేకపోయింది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలో గోదారి గట్టు మూవీకి థియేటర్లోనే ఆడియన్స్ డాన్స్ వేసిస్తున్నారు. అలా గేమ్ చేంజర్కు ఒక్క పాట కూడా ఊపు తీసుకొచ్చేలా లేదు. ముందు అసలు ఆ గేమ్ చేంజర్కు ఆ ఆడియోనే మైనస్. ఏ ఒక్క పాట కూడా ఫ్యాన్స్కి కానీ ఆడియన్స్కి కానీ ఊపు తెప్పించేలా లేదు. ఆ జరగండి పాటనైతే జనాలు చీల్చి చెండాడారు. జరగండి పాట లీక్ అయిన క్షణం నుంచి ట్రోలింగ్ చేస్తూనే ఉన్నారు. ప్రభుదేవ కొరియోగ్రఫీ మార్కు కనిపించలేదు. ఒక్క సరైన హుక్ స్టెప్ లేదు. ఇక గ్రాండ్గా వేసిన సెట్ మాత్రం కనిపించింది. కానీ సినిమాకు ఇదేమీ కలిసి రాలేదు. అసలు సినిమాలోనే మ్యాటర్ లేకపోయేసరికి ఈ పాటల్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. జరగండి పాట అద్భుతంగా షూట్ చేశారని, ఆ ఒక్క పాటకే డబ్బులు పెట్టేయొచ్చు అని తమన్, ఎస్జే సూర్య చాలా గొప్పగా చెప్పారు. కానీ స్క్రీన్ మీద ఆ పాట అంత గొప్పగా ఏమీ అనిపించలేదు. కొరియోగ్రఫీ కూడా సరిగ్గా లేదు. ram charan లాంటి వాడిని పెట్టుకుని సరైన స్టెప్పులు కూడా ప్రభుదేవ కంపోజ్ చేయలేకపోయాడు. ఇక ఈ సెట్ను దిల్ రాజు ఫామ్ హౌస్లో వేసిన సంగతి తెలిసిందే. పొలంలో వేసిన ఈ సెట్ విజువల్స్ ఇప్పుడు బయటకొచ్చాయి. విఎఫ్ఎక్స్ యాడ్ చేయకముందు జరగండి సెట్ ఎంత న్యాచురల్గా ఉందో చూసి షాక్ అవుతున్నారు. కాపీ కప్పులో ఉన్న ఆ సెట్ను చూసి అంతా షాక్ అవుతున్నారు. ఇంత కష్టపడ్డారు, అంత డబ్బులు పెట్టారు, కానీ అంతా వృధా అయింది కదా అని జనాలు ఫీల్ అవుతున్నారు. జనాలే ఇంతగా అనుకుంటూ ఉంటే దిల్ రాజు ఇంకెంత బాధపడుతూ ఉంటాడో.